నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. మాస ఫలాల్లో భాగంగా ఏప్రిల్ 9వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉందో ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నామండి.
తప్పకుండా అమ్మ. మొన్ననే క్రోధినామ సంవత్సరానికి సంబంధించినవి 1 ఇయర్ ప్రిడిక్షన్ చెప్పడం జరిగింది. అందులో
అయితే అందులో ఓన్లీ కొన్ని గ్రహాలకు సంబంధించి ఉంటుంది కదా,
అదే మేజర్గా గురువు శనికి సంబంధించింది అంతే.
రాహుకేతులు,
ఇప్పుడు కుజుడు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ మారేటువంటి సందర్భాలలో, సూర్యుడు కూడా మారేటువంటి సందర్భాలలో వీరికి ఎట్ the same time కొన్ని ఇబ్బందులు, అంటే ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాని సిచ్యువేషన్ ఎదురవుతుంది.
సూర్యుడు కూడా,
ఇక్కడ గురువు కానీ శనిగ్రహం కానీ బాగానే వారిచ్చే రిజల్ట్ వారు ఇస్తారు. కానీ ఈ మధ్యలో ఈ గ్రహాల మూలకంగా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి అలాంటి తొందరపాటు నిర్ణయాలు ఏ గ్రహం వారు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది, ఏ గ్రహం వారు తీసుకోని పరిస్థితి ఉంది అనేటువంటిది మీరు ఒకసారి ప్రేక్షకులు చక్కగా కూడా చూసుకొని ఏప్రిల్ 9వ తారీఖు నుండి మే 9వ తారీఖు వరకు కూడా ఎలాంటి, ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు అని చెప్పి ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ మానేయకుండా, ఎందుకంటే అంటారు, పెట్టేవారే అంటారు, ఏం చేస్తారు కనుక ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకునేటువంటి మెచ్యూరిటీ లెవెల్కు రావాలి అని చెప్పడం. కనుక ముందుగా గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. గ్రహచారములో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు మారుతూ ఉంటవి. కనుక మీరు ఏప్రిల్ 9 నుండి మే 9 లోపు ఈ యొక్క ప్రిడిక్షన్ని గమనించుకోండి. అటు పిమ్మట మరలా మే తర్వాత మే టు జూన్ వరకు మరలా చెప్పేటువంటి పరిస్థితి చేద్దాం.
మళ్ళీ అయితే ఇప్పుడు గోచారం ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి మురళి గారు. అంటే ఏప్రిల్ 9 నుంచి మే 9 వరకు.
బుధుడు, శుక్రుడు, కుజుడు, అదేవిధంగా సూర్యుడు, ఈ గ్రహాలు మొత్తము కూడా మనకు కుంభం టు మీనం ట్రావెలింగ్లో ఉన్నవి. At the same time after 20 తర్వాత మేషానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. సూర్యుడు చేంజ్ అవుతున్నాడు, కుజుడు చేంజ్ అవుతున్నాడు, శుక్రుడు కూడా.
ఇక మిథున రాశి వారికి ఎలా ఉండిపోతుందండి ఏప్రిల్ 9వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు?
తప్పకుండా అమ్మ. మిథున రాశి వారు చూసుకున్నట్టయితే ఏప్రిల్ 9వ తారీఖు నుండి మనకు చక్కగా కూడా మే 9వ తారీఖు వరకు కూడా గత కొంతకాలంగా కూడా అష్టమ శని మూలకంగా పాపం చాలా కష్టపడుతూ ఉన్నారు. మరలా కూడా ఇప్పుడు గురువు రాబోతూ ఉండేటువంటి మీకు గురువు 12thలోకి రాబోయే ముందు నుండే సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో కూడా కాస్త గడ్డు కాలం అని చెప్పవచ్చును. అయినప్పటికీ ఈ యొక్క గ్రహరీత్యా ఈ యొక్క గురువు కావచ్చును, కుజుడు కావచ్చును, అదేవిధంగా శుక్రుడు, మనకు ఈ కుజుడు ఆల్సో ఏ విధంగా వీటి మారేటువంటి సందర్భాలలో ఏ విధమైన రిజల్ట్ ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఏప్రిల్ నెలలో మిథున రాశి వారికి ఆదాయం బాగా ఉంది అని చెప్పుకోవచ్చును. ధనాదాయముతో కూడినటువంటి సుఖ సంతోషాలు, వ్యాపార వృద్ధి, స్థిరాస్తులలో లాభాలు, మహనీయుల కలయిక. ఇంకేం కావాలి? మహనీయుల కలయిక అంటే ఎంత అద్భుతం కదా. ఇంకా ఆ సంఘంలో గౌరవ మర్యాదలు కావచ్చును, గవర్నమెంట్ వారికి లాభాలు, గౌట్ జాబ్ రావడానికి ఎంతో కూడా మీకు ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. గౌట్ జాబ్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఐఏఎస్ వారికి చక్కటి గుర్తింపు, వృధా భ్రమలు మానేయండి. ఎక్కువగా ఏదో ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండకండి మిథున రాశి వారు. భార్యాభర్తలలో అకారమైనటువంటి కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. తీవ్రమైనటువంటి ఉష్ణ సంబంధిత అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. జాగ్రత్త. మీకు కూడా యంత్ర సంబంధిత గాయాలు అంటే ఎలాంటిదైనా కావచ్చు, నడుస్తూ ఉండగా ఏదో కాలుకి బీరువా గీరకపోయి ఏదైనా దెబ్బ తాకవచ్చును. అది 1 2 అని కాదు. ఇట్లా ఇంకా చూసుకున్నట్టు ఇనుము రిలేటెడ్. ఇంకా చూసుకున్నట్టయితే దుష్టులతో కలహాలు, ఎవరైతే దుష్టులు అనేటువంటిది మీ మనస్సాక్షికి తెలుసు కనుక వారితో దూరంగా ఉంటే మంచిది. సంతానం సమస్యలు అంటే మీకున్నటువంటి సంతానం ఎవరైతే ఉన్నారో పిల్లల మూలకంగా మీకు సమస్యలు రావచ్చును, లేదా ఆ యొక్క పిల్లలకు హెల్త్ ఇష్యూస్ రావచ్చును, లేదా వారు ఏదైనా గొడవలు ఇంటికి తీసుకొని రావచ్చును. ఇలా జరిగేటువంటి పరిస్థితి. భూమూలక ఇబ్బందులు అనేటువంటి విషయాన్ని గమనించండి. గృహ మార్పులు చేర్పులు కూడా ఉన్నవి మిథున రాశి వారికి కూడా. కొత్త పరిచయాలతో ఇబ్బందులు కనుక ఎవరైతే కొత్తగా పరిచయం అవుతున్నారో, కొత్త కొత్త విషయాలు చెప్తున్నారో, మనీ ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి అని కానీ, లేదా ఇంకేదో మరొకటి మరొకటి చెప్పేటువంటి సందర్భాలలో జాగ్రత్తగా ఉండండి. పోలీసు రంగం వారికి అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చును. గృహంలో శుభకార్యాలు జరగడానికి ఎక్కువగా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మీ పై అధికారులతో చివాట్లు తినేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. వాహన ప్రాప్తి, వాహన గండాలు రెండు ఉన్నవి ఇక్కడ. ఇప్పుడు చక్కగా కూడా ఒక 60 స్పీడ్ లోపు వెళితే వాహన ప్రాప్తి, చక్కగా కూడా వాహనం కొనుక్కున్నా కూడా మంచి ఫలితం ఉంటుంది. కొత్త వాహనం కొనుక్కొని ముగ్గురిని ఫ్రెండ్స్ని ఎక్కించుకొని ఒక 100-120 స్పీడ్ వెళితే ఇబ్బందులే కదా. కనుక మిథున రాశి పిల్లలు అర్థం చేసుకోండి విషయాన్ని. ఇంకా సర్వకార్య సిద్ధి ఏదైతే మీరు అనుకుంటున్నారో అది తప్పకుండా కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. మాతృ సుఖము, ఉద్యోగంలో ప్రతికూలత వాతావరణం అయితే గోచరిస్తూ ఉంది. మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ కొంత ప్రతికూలత, మీరు వర్క్ చేసేటువంటి మీ కొలీగ్స్తోనే మీకు మైనస్ వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కష్టం మీది, పేరు మరొకరిదిగా ఈ యొక్క నెల గోచరిస్తూ ఉంది. షేర్స్ లాటరీల్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తాను అని అనుకునేటువంటి వారు కాస్త వెయిట్ చేయండి. ఇది సరైనటువంటి సమయము కాదు. మీకు ఎక్కడైతే ఇప్పుడు ఉదాహరణకు ఏదో షేర్స్ మార్కెట్లో 2 లక్షలు ఇన్వెస్ట్ చేసి ఉన్నాము, మరి 3 లక్షలు వచ్చాయి మాకు, మొత్తం ఇప్పుడు 5 లక్షలు ఇన్వెస్ట్ చేస్తాను అనుకుంటే మొత్తం పోయేటువంటి పరిస్థితి. ఎక్కడైతే లాభం వచ్చిందో అక్కడే పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క నెలలో. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. అత్తా కోడళ్లకు సంబంధించినటువంటి విషయంలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే ఉంది. మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండండి. గృహ నిర్మాణ అవకాశాలు, కొత్త గృహం నిర్మించుకోవాలి అనేటువంటి ఆలోచన అవకాశాలు కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. రాహువు, కేతువు, శని, గురువు ఈ 4 గ్రహాలకు ఖచ్చితంగా కూడా మీరు ప్రతిరోజు దీపారాధన చేయండి. కుదిరితే ప్రదక్షిణలు చేసి చక్కగా కూడా శుభ్రం చేసి గంధము కుంకుమ బొట్టుతో అలంకరింపజేసి రాహుకేతువులకు, శని గురువులకు అటు పిమ్మట నెక్స్ట్ మీ యొక్క పనికి వెళ్ళిపోండి, సరిపోతుంది మీకు ఈ యొక్క రెమెడీ మిథున రాశి వారికి. All the best.
Right అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చెప్పినటువంటి జాగ్రత్తల్ని పాటిస్తూ చేసుకోవాల్సినటువంటి పరిహారాలని కూడా చేసుకుంటూ చాలా బెటర్ గా డీల్ చేయాలి మిథున రాశి వారు ఈ నెల రోజులు అని చెప్తూ ఉన్నారు. Thank you so much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహాదేవ్.